పరిశుద్ధులందరికీ వందనాలండి. ఈరోజు మనం దేవుని వాక్యాన్ని ధ్యానిందామండి. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో 12వ వచనం నుంచి 16వ వచనం వరకు మనం ధ్యానిందామండి. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడే ప్రభు తన్ను ప్రేమించిన వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందును. శోధన సహించువాడు ధన్యుడు. సో మనం ఎప్పుడు శోధింపబడతామండి? మనం పరిశుద్ధంగా జీవించి దేవుని వాక్యానుసారంగా నడుచుకునేటప్పుడు మనకు అనేకమైన శోధనలు వస్తాయండి. సో ఆ వచ్చిన శోధనల్ని మనం సహించాలండి. సో అమ్మో, మనం పరిశుద్ధంగా జీవించడం వల్ల, దేవుని వాక్యానుసారంగా మనం నడుచుకోవడం వల్లే కదా మనకి ఈ శోధనలు వస్తున్నాయని దేవుని విడిచిపెట్టకూడదు అనమాట. ఈ శోధనలన్నింటినీ మీరు సహించాలండి. మీరు పరిశుద్ధంగా నెక్స్ట్ దేవుని వాక్యానుసారంగా నడుచుకునేటప్పుడు మీకు శోధనలు వస్తాయి అన్నమాట. సో ఈ శోధనలన్నింటినీ మీరు సహించాలన్నమాట. సో శోధనలు సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడే ప్రభు తను ప్రేమించిన వారికి వాగ్దానం చేసిన జీవకిరీటం పొందును. ఈ విధంగా మనం పరిశుద్ధంగా నీతిమంతులుగా జీవించేటప్పుడు అనేక శోధనలు వస్తాయండి. ఆ శోధనలోంచి మనకి తప్పించుకునే మార్గాన్ని కూడా మనకి దేవుడు అనుగ్రహిస్తారన్నమాట. సో శోధన సహించాలి కానీ నీతిమంతంగా పరిశుద్ధంగా జీవించడం వల్ల అనేక శోధనలు వస్తున్నాయి, మా వల్ల కాదు అని లోకంలో పడిపోయి మళ్ళీ పాపపు జీవితాన్ని స్టార్ట్ చేయకూడదు అన్నమాట. సో మీరు శోధన సహించారనుకోండి, దేవుడు ఆ శోధనలోంచి మీకు విడుదల కూడా అనుగ్రహిస్తారు అన్నమాట. సో అవన్నీ మీరు ఎక్స్పీరియన్స్ చేయాలంటే మీరు దీర్ఘశాంతంగా ఉండాలి, పేషెన్స్ అనేది కూడా ఉండాలండి. ఓకేనండి. సో ఈ విధంగా మీరు మీ జీవితాంతం అంతా చక్కగా పరిశుద్ధంగా జీవించి శోధనలన్నింటినీ జయిస్తే దేవుడు మీకు జీవ కిరీటాన్ని అనుగ్రహిస్తారు. జీవ కిరీటం అంటే ఏంటి? మనం చనిపోయిన తర్వాత యేసే రెండో రాకల్లో మన ఆత్మలు అనేవి లేపబడతాయి. లేపబడిన తర్వాత మనం అందరం పరలోక రాజ్యానికి వెళ్తాం. అప్పుడు దేవుడు మన బిడ్డల్ని, మనల్ని అందరినీ చూసి నా బిడ్డ వచ్చావని మనందరికీ జీవ కిరీటాలు ఇస్తారన్నమాట. ఓకేనండి. అంతేగాని శోధనలు ఎవరికి వస్తాయంటే మంచోళ్ళకే వస్తాయి. పరిశుద్ధంగా వాక్యానుసారంగా జీవిస్తే సాతాను అసలు ఒప్పుకోదండి. అది బాగా శోధనలు అనుగ్రహిస్తుంది మనకు. ఓకేనండి. నెక్స్ట్ అండి, దేవుడు కీడు విషయమే శోధింపనేరడు. సో దేవుడు ఎప్పుడు శోధనలు అనేవి ఇవ్వడమాట కీడు విషయమే. ఆయన ఎవరిని శోధింపడు గనుక ఎవడైనాను శోధించినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు. సో ఆయన ఎవరిని శోధించరండి. ఆయన ఎప్పుడు ఎవరిని శోధించడం అని. మనకు శోధనలు వచ్చినప్పుడు దేవుని వల్ల వస్తున్నాయని అనకూడదు అన్నమాట. ఇప్పుడే మీకు ఎగ్జాంపుల్ చెప్పాను కదండి. మీరు సువార్తను నమ్మి చక్కగా బ్యాప్టిజం తీసుకొని పరిశుద్ధంగా జీవించాలి, దేవుని కోసం నేను వాక్యానుసారంగా జీవించాలి, దేవుని కోసం నేను నిలబడాలి అని అనుకుంటారు. అప్పుడు వెంటనే సాతాను, ఓహో నువ్వు పరిశుద్ధంగా జీవిస్తావా, నువ్వు వాక్యానుసారంగా జీవిస్తావా, చూడు నీకు ఎన్ని కష్టాలు ఇస్తానని విపరీతమైన శోధనలు ఇస్తుందండి. ఆ శోధనలన్నింటినీ సహించి జయించాలి. జయించే శక్తిని కూడా మనకు దేవుడు అనుగ్రహిస్తాడండి. మనకు దేవుడే అన్ని అనుగ్రహిస్తారు అన్నమాట. ఓకేనండి. సో మీకు ఇప్పుడు శోధనలు ఇచ్చింది దేవుడా లేకపోతే సాతాను ఇచ్చిందన్నమాట. అందుకనే మీకు శోధనలు వచ్చినప్పుడు ఎప్పుడు దేవుడు ఇచ్చాడు అని అనుకోడమాట. శోధనలు ఎప్పుడు సాతాను అనుగ్రహిస్తుందండి. ఓకేనండి. ఈ నెక్స్ట్ వాక్యం చూడండి. ప్రతి వాడును తన స్వకీయమైన దురాశల చేత ఏర్వబడి మరులు కొల్పబడిన వాడే శోధింపబడును. ప్రతివాడు తన స్వకీయమైన దురాశల చేత ఏడవబడి మరులు కొల్పబడిన వాడే శోధింపబడును. సో ఏంటంటే ఈ వాక్యానికి ఏంటంటేనండి, దురాశ అనేది మనుషులకు ఉండకూడదు అన్నమాట. దురాశ దుఃఖానికి చేటు అని ఒక శ్లోకం కూడా ఉంది. దురాశ అనేది దుఃఖానికి చేటు అన్నమాట. ఓకేనండి. ఈ దురాశ అనేది ఎందులోనే ఉండకూడదు. ధనం సంపాదిద్దామని, అది రాంగ్ రూట్లో ధనం సంపాదిద్దామని దురాశ ఉండకూడదు. ఓకేనండి. చాలా దురాశలు ఉన్నాయండి, చాలా రకములైన దురాశలు ఉన్నాయి. సో దురాశ ఇప్పుడు ఏంటండి, ఫర్ సపోజ్ మీకు కష్టార్జితం ఉంది, ఒక 1,00,000 రూపాయలు మీ దగ్గర ఉన్నాయండి. సో సాతాను వచ్చి ఆ 1,00,000 రూపాయలు మీ దగ్గర నుంచి, అది దేవుడిచ్చిన ఆ డబ్బులు మీకు ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. ఆ 1,00,000 రూపాయలు మీరు కష్టపడి దేవుడు అనుగ్రహించిన బలం, జ్ఞానం ద్వారా మీరు ఆ 1,00,000 రూపాయలు కష్టపడి సంపాదించుకున్న డబ్బులు, సాతాను ఏంటి వాటిని మీ దగ్గర దోచుకోవాలని ప్రయత్నిస్తుందండి. అప్పుడు సాతాను వచ్చి అంటదండి, ఎలాగొస్తుంది? ఇంటర్నెట్ రూపంలో మీ దగ్గరకు వస్తుంది, వాట్సాప్ రూపంలో, టెలిగ్రామ్ రూపంలో మీకు వస్తుంది. ఇదిగోండి, మీరు 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే మీకు 3 లక్షలు వస్తాయి. సో ఈ 1,00,000 ప్లస్ 3 లక్షలు 4 లక్షలు వస్తాయి, మీకు అదనంగా 3 లక్షలు ప్రాఫిట్ వస్తుందని మీకు దురాశ లేపుతుంది. మీ హృదయంలో దురాశ వెంటనే మీకు ఏమిటి అనిపిస్తుంది? ఓహో, 1,00,000 పెడితే 3 లక్షలు వస్తాయి. ఇంకా బాగా మృదువైన మాటలు చెప్తుందండి సాతాను. మృదువైన మాటలతో మనల్ని ఏదో విధంగా ఒప్పించేస్తుంది అన్నమాట. సో అవ్వని సాతాను మృదువైన మాటలతో ఏ విధంగా మోసం చేసిందో, ఇప్పుడు కూడా సాతాను మనల్ని మృదువైన మాటలతో మనల్ని మోసం చేస్తుంది. అప్పుడు మనకి ఆ 3 లక్షల మీద దురాశ వస్తుంది అన్నమాట. సో ఇక్కడ చూడండి, ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి మరులు కొల్పబడిన వాడే శోధింపబడును. సో మీకు దురాశ రాగానే ఆ తర్వాత మీరు ఇన్వెస్ట్ చేస్తారండి, మీ 1,00,000 రూపాయలు పోతాయి, మీకు ఏమి ఇవ్వరు, మీకు 3 లక్షలు ప్రాఫిట్ కూడా రాదు. సో ఇప్పుడు మీరు మీ దురాశ చేత కూడా మీరు ఏమయ్యారు? శోధనలో పడిపోయారు. మరి ఆ తర్వాత డబ్బులు పోతాయి. డబ్బులు పోగానే మీరు ఏం చేస్తారు? సైబర్ క్రైమ్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తారు. సో మీ యొక్క స్వకీయమైన మన యొక్క స్వకీయమైన దురాశల చేత మనం శోధింపబడతామండి. ఇంకా ఏంటండి దురాశ, ఈ దురాశ గర్భం ధరించి పాపమును గనగా పాపం పరిపక్వమై మరణమును కనును. కొంతమంది ఏంటండి, సాతాను చెప్తుంది, ఇదిగో నువ్వు నేను చెప్పినట్టు చేస్తే, సాతాను ఎవరిని గోల్గా పెట్టుకుంటుంది అంటేనండి, కొంచెం డబ్బులు లేని వాళ్ళని, మిడిల్ క్లాస్ వాళ్ళని బాగా గోల్గా పెట్టుకుంటుంది. డబ్బున్న వాళ్ళని కూడా పెట్టుకుంటుంది. సో బాగా రిచ్ పీపుల్ని కూడా అది హ్యాండ్లో పెట్టుకుంటుంది. కొంచెం ఏంటంటే దురాశను పుట్టిస్తుంది అన్నమాట. ఇదిగో నీ దగ్గర ఏం డబ్బులు లేవు కదా, నీ అకౌంట్లో డబ్బులన్నీ నిండిపోవాలంటే నేను చెప్పినట్టు నువ్వు పాపం పని చేయి, మనకు అందరూ మనకు సహకరిస్తారు, పోలీసులకు భయపడవసరం లేదు, నువ్వు ఎవరికి భయపడవసరం లేదు, అందరూ మన హ్యాండ్లోనే ఉన్నారు. నేను చెప్పిన పాప పనులు నువ్వు చేస్తే నీ అకౌంట్లో ఫుల్గా డబ్బులు వస్తాయి, ఫుల్గా డబ్బులు వస్తాయి. నిజంగా అది చెప్పిన పాపం పని చేస్తే అకౌంట్లన్నీ నిండిపోతాయి. మనం ఎప్పుడు చూడండి డబ్బు అంతా మన అకౌంట్లో ఉంటుందండి. సో అదేం చేయమంటుంది మరి, ఆ అకౌంట్లో డబ్బులు ఉండాలంటే నేను చెప్పిన పాప పనులన్నీ నువ్వు చేయాలి, నువ్వు జీవితంలో ఎప్పుడు చేయని పాప పనులన్నింటినీ నువ్వు చేయాలి అని సాతాను చెప్తుంది. సో అప్పుడు మీరేమనుకుంటారు, మీకు దేవుడు అంటే ఇష్టమే. ప్రతి ఒక్కళ్ళలో దేవుని యొక్క ఆత్మ ఉంటుందండి, దేవుని ఊపిరి మనలో ఉంటుంది. ఆదాముకి దేవుడు ఊపిరి ఊదాడండి. ఆ యొక్క ఊపిరిని అవ్వ పంచుకుంది. ఆ ఊపిరి ఆదాము అవ్వ నుంచే మనం అందరం వచ్చాం. అదే ఊపిరి అందరికీ వచ్చిందన్నమాట. సో మన ఊపిరి దేవుని ఊపిరి మాట. మనకు దేవుడు అంటే కంపల్సరీ ప్రతి ఒక్క మనిషికి ఇష్టం ఉంటుందండి. కాకపోతే అపవాది యొక్క బంధకాల్లో చిక్కుపోయి పాపం అలాగా నాశనం అయిపోతారు. సో అప్పుడు ఏంటి, మనం పాపం బాగా చేస్తాం. అప్పుడు మనం అనుకుంటాం ఇటువంటి పనులు చేసి డబ్బులు సంపాదించాలా, పోన్లే కొన్ని రోజులు కళ్ళు మూసుకొని పనులన్నీ చేసేసి మన అకౌంట్లన్నీ మనం నింపేసుకుందాం, ఆ తర్వాత ఈ చెడు కార్యాలన్నింటినీ మనం వదిలేసి మంచిగా జీవిద్దాం అని అనుకుంటారండి. అనుకున్నప్పుడు అది మిమ్మల్ని మంచిగా ఉండనివ్వదండి. ఆ తర్వాత మీరు పాప పనులు చేస్తారు కదా, అది చెప్పినట్టు పాప పనులు చేస్తారు, మీ అకౌంట్ నిండుతూనే ఉంటుంది. మీరు పాపం పని చేసేటప్పుడు వీడియోలు తీయడమో, వాయిస్ రికార్డ్ తీయడమో ఒక ప్రూఫ్ అనేది అది సంపాదిస్తుంది. ఆ తర్వాత ఒక పర్టికులర్ టైంకి ఇంక మాకొద్దు, మా అకౌంట్స్లో డబ్బులు వచ్చినాయి కదా, ఇంక మేము ఈ పాపం పనులు చేయమంటారు. అప్పుడు ఆ వీడియోలు ఆ వాయిస్ రికార్డులు చూపించి సాతాను, నువ్వు నీకు పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, నాకు మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉంది, నాకు ఇంతమంది పోలీసులు తెలుసు అంటారు. ఇంక నేను మిమ్మల్ని విడుదల అనుగ్రహించింది, దాని బంధకాల్లో అతి బలంగా అది బంధిస్తుంది మిమ్మల్ని, మీకు విడుదల అనేది అనుగ్రహించింది. ఇంకా మీరు భయపడి అది చెప్పిన పాపాలు మీ అకౌంట్లో డబ్బులు నిండిపోయినా ఇంకా అది మీరు చెప్పిన పాపాలన్నీ మీరు చేస్తూనే ఉంటారు. ఆ తర్వాత డబ్బులు కూడా ఇవ్వదు. చివరికి మీరు సమూల నాశనం అనేది అవుతారు. అది ఈ వాక్యానికి అదేనండి. చూడండి, దురాశ గర్భము ధరించి పాపమును కనగా. సో డబ్బు అనే దురాశ మీలో రాగానే సాతాను మిమ్మల్ని పాపం చేస్తుంది. పాపం పరిపక్వమై, మీరు అలా పాపం చేస్తే పరిపక్వం అవుతుంది. పాపానికి జీతం మరణం, మీరు మరణమును కనును. సో పాపం పరిపక్వమై మరణమును కనును. సో అందుకనే దురాశ పడకూడదు, కష్టపడి సంపాదించుకోవాలి. ఉన్న మీకు ఎంత డబ్బులు ఉంటే అంత డబ్బులు సంతృప్తిగా ఉండాలి. అంతేగాని ఒకవేళ మీకు ఎక్కువ డబ్బులు కావాలి, కష్టపడండి, ఎక్కువ కష్టపడండి, ఎక్కువ కష్టపడి పరిశుద్ధంగా సంపాదించుకోవాలండి. ఎక్కువ కష్టపడి పరిశుద్ధంగా మంచి మార్గం ఎంచుకొని బాగా కష్టపడి ఎక్కువ డబ్బులు సంపాదించుకోండి. అంతేగాని మీరు తప్పుడు మార్గాల్లో వెళ్ళి ఎక్కువ డబ్బులు సంపాదించుకుందాం అంటే అది ఎప్పటికీ జరిగే పని కాదండి. ఇప్పుడు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్లని అవని ఇవని దురాశలు చూపించి మీ యొక్క కష్టార్జితాన్ని సాతాన్ అనేది ఎత్తుకుపోతుందని మీ అందరూ తెలుసుకోవాలని నేను ఈ వాక్యం చెప్పానండి. సో ఇంకొక వాక్యం ఉందండి, ఈ వాక్యం చూడండి, ధనాపేక్ష గురించి. సో మొదటి తిమోతికి రాసిన పత్రికలో 6వ అధ్యాయంలో 9వ వచనం నుంచి 10వ వచనం వరకు చూడండి. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములకు హానికరమైన అనేక దురాశల్లోనూ పడుదురు. అట్టివి మనుషులను నష్టంలోను నాశనంలోను ముంచివేను. ఎందుకనగా ధనాపేక్ష సమస్త కీడునకు మూలం. అందుకు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్ము తామే పొడుచుకునిరి. సో ఇదంతా కరెక్ట్ వాక్యం అనండి. సో మనం ధనం సంపాదించుకుందాం అనుకున్నాం. సో 1,00,000 రూపాయలు కష్టపడి మీరు సంపాదించుకున్నారు, అది దేవుడు ఇచ్చిన డబ్బు. ఆ సాతాన్ ఏంటి మీకు ధనాపేక్ష కలిగించింది. ఆ 1,00,000 నువ్వు నాకు ఇన్వెస్ట్ చేయి, నేను 3 లక్షలు ఇస్తానని మీకు ధనాపేక్షను చూపించిందండి. సాతాను ఆ ధనాపేక్షలు అన్నీ చూపించడమే దాని పని. మన డబ్బులు కూడా పట్టుకెళ్ళిపోతుంది. చివరికి మనకి ఏమి మనల్ని దిగంబరులుగా చేయడమే దాని యొక్క గోల్ అండి. మనల్ని డబ్బులు ఏమీ లేకుండా అలా మనల్ని నిలబెడుతుంది అన్నమాట. ఓకేనండి. సో ధనవంతులగుటకు అపేక్షించువారు. సో నీకు 1,00,000 రూపాయలు ఉంది కదా, నువ్వు బ్యాంక్లో దాచుకో. అంతేగాని నువ్వు 3 లక్షల ప్రాఫిట్ గురించి నువ్వు ఆలోచించడం వల్ల ధనవంతులగుటకు, అది నువ్వు కష్టపడి ధనవంతురాలు అవుదాం అనుకుంటే వెరీ గుడ్, కష్టపడి ధనవంతుడు అవుదాం అనుకున్నావు వెరీ గుడ్, కష్టపడు, బాగా కష్టపడు, రైట్ వేలో కష్టపడు. ఓకేనండి. సో ఈ ధనవంతులగుటకు ఆపేక్షించేవారు శోధనలో పడిపోయాం కదా, డబ్బులు పోని ఆ తర్వాత మనం కంప్లైంట్ ఇస్తాం. శోధనలోను ఊరిలోను కొంతమంది అండి ఈ ఆన్లైన్లో వర్క్ ఫ్రమ్ హోమ్ అని, నెక్స్ట్ గేమ్స్ అని ఆడి లక్షల్లో డబ్బులు పోగొట్టుకొని మానసిక వేదనతో, ఇప్పుడు నాకు డబ్బులు పోనీయండి, నేను చాలా మానసిక వేదన అనుభవిస్తున్నాను. పాపం చాలామందికి 30 లక్షలు, 80 లక్షలు, 22 లక్షలు పోగొట్టుకొని మానసిక వేదంతో ఊరిలో చనిపోతున్నారండి. అయ్యో 30 లక్షలు మేము పోగొట్టుకున్నాం, మమ్మల్ని దారుణంగా చీట్ చేస్తారు, దారుణంగా చీట్ చేస్తారండి. మీరు ఎంత పర్ఫెక్ట్గా మీరు ఆన్లైన్ గేమ్స్ ఆడినా, వర్క్ ఫ్రమ్ హోమ్లో మీరు ఎంత పర్ఫెక్ట్గా చేసినా ఒక ట్రిక్ యూస్ చేసి దారుణంగా మోసం చేస్తారండి. ఈ 30లు, 60, 80 లక్షలు పోగొట్టుకున్న వాళ్ళు మానసిక వేదంతో అంత డబ్బులు పోగొట్టుకునేసరికి ఉరిలోను చనిపోతున్నారండి.
అవివేకయుక్తములను హానికరములునైన అనేక దురాశల్లో పడుదురు. సో అవివేకయుక్తములను హానికరమైన అనేక దురాశల్లో పడతారు. సో ఇప్పుడు ఏంటండి, మీ దగ్గర డబ్బులన్నీ పోయి ఆ తర్వాత వాళ్ళు ఏం చెప్తారంటే, మీరు లోన్ యాప్లో లోన్ తీసుకోవండి అని మనకి కొన్ని లోన్ యాప్స్ కూడా చక్కగా అవైలబుల్గా చేస్తారండి. మనకి లింక్స్ పెడతారు. సో మనము మీరు లోన్ యాప్లో లోన్స్ తీసుకోండి, సో ఇప్పుడు పోగొట్టుకున్న డబ్బులు మళ్ళీ మీరు తిరిగి పొందుతారు, మీరేం టెన్షన్ పడవసరం లేదు అని చెప్తారు అన్నమాట. సో అప్పుడు మనం ఏం చేస్తాం, లోన్ యాప్లో లోన్స్ తీసేసుకుంటాం. వాళ్ళు మిమ్మల్ని ఎంత తీసుకోమంటారు, ఎక్కువే తీసుకోమంటారు, 50 లక్షలు తీసుకోమంటారు, 30 లక్షలు తీసుకోమంటారు, మీరు అంతా తీసేసుకుంటారు. సో ఆ 30 లక్షలు కూడా వాళ్ళు తీసేసుకుంటారండి. సో మీరు అవివేకయుక్తమును హానికరమైన అనేక దురాశల్లో పడతారన్నమాట. సో ఆల్రెడీ దురాశలో పడి కష్టార్జితాన్ని అంతా కోల్పోయారు. ఇంకా మీరు కోల్పోయిన ఒకవేళ 60 లక్షలు పోతే 60 లక్షలకి మీకు కోటి రూపాయలు ప్రాఫిట్ వస్తుంది. మీరు లోన్ తీసుకొని కంపల్సరీ మీరు ఈ గేమ్స్, ఈ టాస్క్లో మీరు ఇన్వాల్వ్ అవ్వండి, మీరు పోయిన డబ్బులు కూడా మీకు వచ్చేస్తాయని ఇంకా దురాశల్లో పెడతారు. అప్పుడు మీరు ఆ దురాశకి ఇంకా మీరు లోన్ అయితే ఏమవుతుందండి, అవివేకయుక్తంలో హానికరమైన అనేక దురాశలో పడతారు. అవివేకయుక్తం, ఈ లోన్ తీసుకోవడం అనేది అవివేకయుక్తమే కదండి. మీరు 30 లక్షలు పోయిన 30 లక్షలు 60 లక్షలు మళ్ళీ లోన్ తీసుకుంటారు, ఆ డబ్బులు కూడా వాళ్ళు తీసేసుకుంటారు. మీ కష్టార్జితం పోయి అప్పులు పాలయ్యి చివరికి మీకు ఇంకేమీ ఉండదన్నమాట. అప్పుడు కూడా ఆ లోన్ తీసుకున్న డబ్బులు కూడా తీసేసుకొని కంప్లీట్గా మిమ్మల్ని బ్లాక్లో పెట్టేస్తారు. ఆ తర్వాత మీరు చాలా బాధపడతారు, మీరు దిగంబరుల కింద ఉండిపోతారండి, దిగంబరుల కింద ఉండిపోతారు అన్నమాట. సో జాగ్రత్తగా ఉండాలండి. ఇప్పుడు అపవాది అనేది సోషల్ మీడియాని యూజ్ చేసుకొని మనందరినీ దిగంబరులుగాను చేద్దామని చూస్తున్నాడు, మనందరినీ దిగంబరులుగా చేద్దామని చూస్తుంది. సో మనం ఇవన్నీ గుర్తెరిగి జాగ్రత్తగా ఉండాలండి. సో మీరు సంపాదించిన కష్టార్జితాన్ని మీరు అట్లీస్ట్ బ్యాంక్లో వేసుకుంటే మీకు నెల నెల వడ్డీ అన్న వద్దును. వాళ్ళు ఇంకా చక్కగా బ్యాంక్ వాళ్ళు మీకు వడ్డీ డబ్బులు ఇస్తారండి. మీ డబ్బులు తీసుకొని మీకు ఎక్స్ట్రా మనీ ఇస్తారు. వీళ్ళు ఈ టాస్క్, ఈ అపవాదం ఏం చేస్తుంది, మీ డబ్బులు తీసేసుకొని ఇంకా మీతో అవివేకయుక్తములైన హానికరమైన అనేక దురాశల్లో మిమ్మల్ని నడిపిస్తుందండి. నడిపించి చివరికి మిమ్మల్ని నాశనానికి గురి చేస్తుంది అన్నమాట. ఇక్కడ చూడండి, ఎందుకనగా ధనాపేక్ష సమస్త కీడునకు మూలం. సో మీకు సాతాను కలిగించిన ధనాపేక్ష వల్ల ఎన్ని కీడులు జరిగినాయండి. మీ కష్టార్జితాన్ని కోల్పోయారు, అప్పులు చేశారు. ఆ తర్వాత అప్పుల వాళ్ళు మిమ్మల్ని విపరీతంగా టార్చర్ చేస్తారండి. వాళ్ళ టార్చర్ భరించలేక చాలా మంది సూసైడ్లు చేసుకొని చనిపోతున్నారు. సో దైవజనులారా, క్రైస్తవ బిడ్డలారా, ధనాపేక్షను విడిచిపెట్టండి. మీకు ధనాపేక్ష ఉండడం తప్పులేదు, అది కరెక్ట్ వేలో ఉండాలి. ఆ ధనాపేక్ష అనేది కరెక్ట్ వేలో కష్టపడి చదువుకొని మంచి ఉద్యోగాలు తెచ్చుకొని పోనీ ఏదో ఒక ఉద్యోగాలు, అది ప్రైవేటో గవర్నమెంటో ఏదో ఒకటి ఉద్యోగాలు తెచ్చుకొని కష్టపడి డబ్బులు సంపాదించి వాటిని బ్యాంకులో వేసుకుంటే బ్యాంకే మీకు ఎక్స్ట్రా మనీ ఇస్తుంది. అంతేగాని మీరు కష్టపడి సంపాదించిన డబ్బుల్ని ఈ విధంగా గేమ్స్లోను, టాస్క్, వర్క్ ఫ్రమ్ హోమ్ అని అదని ఇదని అందులో పెట్టి మిమ్మల్ని, ఇవన్నీ సాతాను యొక్క చర్యలు, అపవాది క్రియలండి. అపవాది ఈరోజు సోషల్ మీడియాను విపరీతంగా యూజ్ చేస్తుందని మన క్రైస్తవ బిడ్డలు అందరూ మనం తెలుసుకోవాలండి. సో ఇంకా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి, మీకు వాక్యం ద్వారానే నేను లోకాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నానండి. సో అది చూద్దాం. సో ధనాపేక్ష సమస్త కీడునకు మూలం. చూసారా, సాతాను మీకు ధనాపేక్షను పుట్టించింది. ఆ ధనాపేక్ష వల్ల మీరు ఎన్ని కీడుల్లో పడ్డారో ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా. అతడు కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధల్లో తమ్మును తామే పొడుచుకొనిరి. నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. చూసారండి, ఇప్పుడు మీరు సంపాదించిన 60-80 లక్షలు పోగొట్టుకున్నారు, మీరు అప్పులు చేశారు, అప్పులు చేశారు. అప్పుల వల్ల ఇంకా మానసిక వేదన, డబ్బులు పోయినందుకు మానసిక వేదన, అప్పుల వల్ల మానసిక వేదన. సో మీకు ఇంకా దేవుడి మీద విశ్వాసం కూడా పోతుంది. ఈ కష్టాలు ఇవన్నీ చూసి మీరు అపవాది బంధకాల్లో చిక్కుపోతే ఇంక మరి ఇంకా దేవుని మీద విశ్వాసమే ఉంటుంది? దేవుని నుంచి విశ్వాసం కూడా మీకు తొలగిపోతుంది. ఇంకా దేవుడు అనే పదమే మీకు గుర్తురాదు. ఎందుకంటే మీరు డిప్రెషన్లోకి పంపించేసి మిమ్మల్ని సాతాను మెల్లిగా దేవుడి నుంచి మిమ్మల్ని దూరం చేసి సైలెంట్గా మీ దగ్గర డబ్బులన్నీ దోచేసుకొని మిమ్మల్ని మెల్లిగా డిప్రెషన్లోకి పంపించేసింది. మీరు విశ్వాసం నుంచి కూడా తొలగిపోతారు. నానా విధములైన బాధలతో తమ్మును తామే పొడుచుకుని నానా విధములైన బాధలు వచ్చేస్తాయండి. ఇప్పుడు అప్పులోళ్ళు తెగ కాల్ చేస్తారు. ఇప్పుడు ఫోటోలు మార్ఫింగ్ చేసి చుట్టాలకు పంపించడం, మన ఫోన్ డేటాలు తీసేసుకోవడం, మన ఫోటోలు అప్పులోళ్ళు అండి. ఎవరైతే లోన్ యాప్స్ తీసుకున్నారో వాళ్ళు ఏం చేస్తున్నారంటే మన ఫోటోలు మార్ఫింగ్ చేసి మనం అప్పు తీర్చలేము కదా, మరి కష్టార్జితం పోగొట్టుకున్నాం, ఇటు అప్పులు చేసాం, అప్పు చేసిన డబ్బులు కూడా సాతాను ఎత్తుకుపోయింది. చివరికి మిమ్మల్ని దిగంబరులుగా నిలబెట్టింది. ఎలా నిలబెట్టింది? మీ ఫోటోలు మార్ఫింగ్ చేస్తుంది సాతాను. మార్ఫింగ్ చేసి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తుంది. నువ్వు అప్పు కడతావా కట్టవా, నీ ఫోన్లో డేటా అంతా కలెక్ట్ చేసేస్తుంది, నీ చుట్టాలందరికీ నీ మార్ఫింగ్ ఫోటోలు పంపిస్తుంది. ఆ విధంగా చివరికి నిన్ను మరణానికి అప్పగిస్తుంది, మరణానికి అప్పగిస్తుంది. ఓకేనండి. సో అప్పుడు తమ్మును తామే పొడుచుకొనిరి. సో ఈ విధంగా ఫోటో మార్ఫింగ్లు అవి చేసి చాలామంది ఫోటో మార్ఫింగ్లు అవి చేశారని చాలామంది సూసైడ్లు చేసుకొని చనిపోతున్నారండి. సో ఇదంతటికి కారణం ఏంటి? ఇన్ని శోధనలకు కారణం ఒకటే, నువ్వు కష్టపడి సంపాదించుకున్నావు, వెరీ గుడ్. ఆ డబ్బుని ఈ సాతాను ఎవరి బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఉన్నాయి దానికి తెలిసిపోతాయండి. వాళ్ళందరినీ టార్గెట్ చేస్తుంది, వాళ్ళందరికీ ధనాపేక్ష కలిగిస్తుంది. ధనాపేక్ష కలిగించగానే చూసారా, ధనాపేక్ష వల్ల మనం ఎంత కీడుల్లో పడ్డాం. ఒకవేళ మీకు సాతాను ధనాపేక్ష కలిగించినా మీరు ఆ ధనాపేక్షలో పడకూడదు. అమ్మో ఇది కష్టార్జితం, నేను ఎంతో కష్టపడి సంపాదించుకున్నాను, ఒకవేళ ఈ యొక్క సొమ్ముని నేను వాళ్ళు ప్రాఫిట్ ఇస్తారో ఎవరో గ్యారంటీ ఏముంది, అదేమన్నా గవర్నమెంట్ గ్యారంటీ ఉండడానికి? పక్క ఫ్రాడ్, ప్రైవేట్ కూడా కాదు, అది ఒక ఫ్రాడ్, అది ఒక సాతాను యొక్క చర్య, ఆ వర్క్ ఫ్రమ్ హోమ్, ఈ వీడియో గేమ్స్ ఇవన్నీ. సో అప్పుడు సాతాను, అప్పుడు మీరు నమ్మకూడదు. మీకు తెలివితేటలు ఉండాలన్నమాట. తెలివితేటలు అంటే ప్రతిరోజు బైబిల్ చదువుకొని వాక్యాలు గుర్తుంటే మనకి వాక్యానుసారంగా నడుచుకుంటాం. అందుకని దివారాత్రులు ధ్యానించాలన్నమాట. ఓకేనండి. సో ఆ తర్వాత ఏంటి, సాతాను మీకు ఈ ధనాపేక్ష కలిగించిన మీరు జ్ఞానంగా ఆలోచించాలి. బాబాయ్ సొసైటీలో ఇలా జరుగుతుంది, ఆ సాతాను ప్రైవేటు కాదు గవర్నమెంట్ కాదు, అది ప్రాఫిట్ ఇస్తుందని గ్యారంటీ ఏముంది, అమ్మో ఒకవేళ ఇచ్చినా కూడా అలాంటి డబ్బులు మనకొద్దు, మనం కష్టపడి సంపాదించుకొని అవి మనం అట్లీస్ట్ బ్యాంకులో వేసుకుంటే మనకి చక్కగా మన గవర్నమెంట్ బ్యాంక్స్ అన్ని మనకు వడ్డీ డబ్బులు కూడా ఇస్తాయి అని జ్ఞానంగా మీ డబ్బులు కుక్కల పాలు చేయకూడదు అన్నమాట. అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలండి. ప్రస్తుత కాలంలో ఇవే జరుగుతున్నాయి. మీ పిల్లలు ఎవరైనా వీడియో గేమ్స్ ఆడినా, వర్క్ ఫ్రమ్ హోమ్ అని టాస్క్ గేమ్స్ ఆడినా, ఇంకా చాలా ఉన్నాయండి. నాకు తెలిసిన వరకు నేను చెప్పాను. ఇంకా చాలా భయంకరమైన అవి జరుగుతున్నాయి సొసైటీలో. సో అవన్నీ కూడా నేను చెప్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఇవన్నీ మనం తెలుసుకోవాలి. ఓకేనండి. దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుటకు ప్రయాసపడుము. సో ఏంటండి దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి, ఇవన్నీ పాపాలు, ఈ పాప పనులు మనం చేయకూడదు. ఈ వర్క్ ఫ్రమ్ హోము, ఈ task games, next location 5 stars ఇవ్వడం, నెక్స్ట్ ఈ వీడియో గేమ్స్, ఇవన్నీ పాపాలండి. ఇవన్నీ క్రైస్తవ బిడ్డలు చేయకూడదు. దేవుడు ఇక్కడ ఏం చెప్పుడు, దైవజనుడా వీటినైతే మీరు విసర్జించుడి, వీటినైతే మీరు విసర్జించుడి అన్నాడా. టాస్క్ గేమ్లు ఆడండి. మనం అనుకుంటామండి ఏముంది, లొకేషన్ అంబియన్స్ చూసి 5 స్టార్ రేటింగ్ ఇవ్వడమే కదా, అందులో పాపం ఏంటి. ఈ డబ్బులు కోల్పోయిన వాళ్ళు అందరూ కూడా చాలా మంచోళ్ళండి. పాపం వాళ్ళు పాప పనులు చేసి డబ్బులు సంపాదించుకోలేక, పాప పనులు చేసి వాళ్ళు డబ్బులు సంపాదించరు, ఎందుకంటే వాళ్ళు మంచోళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు, ఓహో టాస్క్ గేమే కదా, మనం 5 స్టార్ రేటింగ్ ఇచ్చేస్తే అందులో పాపం ఏముంది, మనం యాంబియన్స్ కూడా చూస్తాం కదా అందులో, అది చూసే కదా మనం 5 స్టార్ రేటింగ్ ఇస్తామని పాపంలో పడిపోతారు అన్నమాట. అది కూడా పాపమని దేవుడు చెప్తున్నాడు. దైవజనుడా వీటినైతే నీవైతే వీటిని విసర్జించు. ఈ వర్క్ ఫ్రమ్ హోము, ఈ టాస్క్ గేమ్స్ ఆడడం, వీడియో గేమ్స్, ఇవన్నీ భయంకరమైన పాపాలండి. ఈ వీడియో గేమ్స్ ఆడే వాళ్ళు కూడా దేవుని వాక్యానుసారంగా నడుచుకున్నట్టే. Video games, task, work from home, వీటినన్నిటినీ దైవజనులు, క్రైస్తవ బిడ్డలు విసర్జించాలి. ఇవన్నీ మనకు సంబంధమైనవి కాదు, లోక సంబంధమైనవి. వీటిని మనం గ్రహించుకోవాలి. లోక సంబంధమైన వాటి గురించి మనం దురాశల్లో పడితే సాతాను ఎంత దారుణంగా మనల్ని దిగంబరులుగా నిలబెట్టిందో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశానండి. సాతాను ఎంత భయంకరంగా దిగంబరులుగా నిలబెట్టి మరణానికి అప్పగించిందో మీకు నేను తెలియచేశానండి. కాకపోతే మీరు ఎవరు చనిపోద్దండి. మీరు అంతా ఇప్పుడు మీరు అప్పులు కూడా చేసేసి ఒకవేళ మీకు ఈ విధంగా ఎవరన్నా మీకు బ్లాక్మెయిల్స్ అయి చేస్తే మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. పోలీసులే ఇప్పుడు మీరు అప్పు చేసినా ఇవ్వచ్చు, ఒకవేళ మీరు ఏమైనా తప్పు చేసినా మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మీ ప్రాణాలు మీరు రక్షించుకోండి. అప్పుడు మీకు వే చూపిస్తారు పోలీసులు. సో వే చూపిస్తారు, దేవునికి బాగా ప్రార్థన చేసుకుంటే అప్పులు తీర్చే జ్ఞానాన్ని ఇస్తారు. వీలుంటే పోలీసులు కూడా జ్ఞానాన్ని ఇచ్చి మిమ్మల్ని ఎవరైతే ఎలా చీట్ చేశారో వాళ్ళు తెలుసుకొని మళ్ళీ మీ డబ్బులు కూడా మీకు ఇప్పిస్తారు. సో చనిపోవడం అనేది సొల్యూషన్ కాదు. అది మిమ్మల్ని ఎంత దిగంబరులుగా నిలబెట్టినా, అది ఎందుకు మిమ్మల్ని దిగంబరులుగా నిలబెడుతుంది? మీకు మారు మనసు అనేది లేకుండా మిమ్మల్ని చంపి మిమ్మల్ని నరకపాత్రులుగా చేయడానికి కోసమే అది మిమ్మల్ని దిగంబరులుగా నిలబెడుతుంది. అట్లీస్ట్ చివరి స్టేజ్లో ఉన్న మీరు తెలుసుకోవాలి. మీరు తెలుసుకొని మీ ప్రాణాలు మీరు రక్షించుకోవాలి. పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. ఇన్ కేస్ మీరు తప్పు చేసినా పర్వాలేదు, మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. మీరు చేసిన తప్పుకి రెండు తిడతారు, మీకు కొంచెం జ్ఞానోదయం ఇస్తారు, నెక్స్ట్ ఆ దొంగల్ని పట్టుకుంటారు, ఏదో ఒకటి మీకు సొల్యూషన్ అనేది చూపిస్తారు. కానీ అంతేకాని ఎవరు సూసైడ్స్ చేసుకోకూడదండి. నెక్స్ట్ అండి, దైవజనుడా నీవైతే వీటిని విసర్జించుడి. సో మీరు ఎవరు వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ వీడియో గేమ్స్ కానీ ఆడకూడదండి. ఇవన్నీ క్రైస్తవ బిడ్డలు చేసే పనులు కాదు. నీతిని భక్తిని విశ్వాసమును, నీతిని భక్తిని విశ్వాసమును ప్రేమను ఓర్పును సాత్వికమును సంపాదించుకున్నట్టుకు ప్రయాస పడుడి. నీతిగా ఉండాలండి. నీతిగా ఉండలేరు చాలా మంది, నీతిగా ఉండలేరు. నీతిగా ఉండాలి. దేవుడా నేను నీ బిడ్డలా బతకాలి, నాకు నీతిమంతమైన ప్రవర్తన ఇవ్వి అని భక్తిగా ఉండాలి. నాయన నీ అందు భయభక్తులు కలిగి ఉండే మనసును నాకు అనుగ్రహించు, నీ అందు విశ్వాసాన్ని నాకు పుట్టించయ్యా. నేను ప్రేమగా ఉండాలి, నేను ప్రేమగా ఉండాలి, నాకు ప్రేమ లేదు, నా కుటుంబ సభ్యుల మీద నా భార్య మీద నాకు కోపం, క్రోధం, ద్వేషం ఇవన్నీ ఉన్నాయి, నాకు ప్రేమ కలిగే హృదయాన్ని నాకు అనుగ్రహించు. వీటన్నింటినీ ప్రార్థన ద్వారా మీకు ప్రేమ లేకపోతే ప్రేమను అనుగ్రహించమని ప్రార్థన చేయాలి. ఓర్పు అనేది ఉండాలండి. సాత్వికం, గర్వంగా ఉండకూడదు. నాకు డబ్బు ఉంది, ఇన్ఫ్లుయెన్స్ ఉంది, నేను ఏం చెప్తే అదే ఆంధ్రప్రదేశ్ వింటదనే గర్వం అనేది ఉండకూడదు అన్నమాట. సాత్వికంగా ఉండాలి, గర్వం లేకపోవడం అండి. వీటన్నిటిని సంపాదించుకున్నట్టు ప్రయాసపడాలండి. ధనాన్ని సంపాదించు, అడ్డదారుల్లో ధనాన్ని సంపాదించడం కోసం ప్రయాసపడకుండా నీతిమంతంగా ఉండడం చాలా కష్టం. ఉండడానికి బాగా వాక్యం చదివి నీతిమంతుల కింద అవడానికి ప్రయత్నించాలి. భక్తి, దేవుని యందు భయభక్తులు పెంచుకోవాలి, దేవుని యందు భయభక్తులు పెంచుకోవాలి, విశ్వాసాన్ని పెంచుకోవాలి, ప్రేమ, ఓర్పు, సాత్వికం, వీటన్నిటిని వీటిని సంపాదించుకోవాలి. మనం అందరం వీటిని సంపాదించుకోవాలండి. ధనాన్ని సంపాదించుకోకూడదు, ధనాన్ని కూడా సంపాదించుకోవాలి. ధనాన్ని సంపాదించకపోతే మనం అనేక పాపముల్లో పడతాం కదా. మరి అది కరెక్ట్ వేలో ధనాన్ని సంపాదించుకొని చక్కగా కరెక్ట్ వేలో బ్యాంకుల్లో వేసుకుంటే బ్యాంకు వాళ్ళే మీకు చక్కగా డబ్బులు ఇస్తారు. ఈ వర్క్ ఫ్రమ్ హోము, ఈ వీడియో గేమ్లు, ఈ సాతాను ఏం చేస్తుంది, మీ డబ్బులు తీసేసి ఇంకా మీతో అప్పులు చేయించి అవి కూడా పట్టుకుపోతుంది. ఓకేనండి. సో మనం ఎప్పుడు గవర్నమెంట్ని గౌరవించాలి. గవర్నమెంట్ ఎప్పుడు మనకు హెల్ప్ చేయడానికే ఉంటుందండి. అన్ని సెక్టర్స్లో గవర్నమెంట్, ప్రతి సెక్టర్ అండి, బ్యాంకింగే కాదు, హాస్పిటల్సే కాదు, న్యాయ వ్యవస్థ అన్నీ, పోలీస్ వ్యవస్థ అన్నీ మనకి హెల్ప్ చేయడానికే ఉన్నాయని మనం గ్రహించాలండి. ఓకేనండి. దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలు. సో మొత్తం మీద కంక్లూషన్ ఏంటంటే, ఈ వీడియో కంక్లూషన్ ఏంటంటేనండి, మనము క్రైస్తవ బిడ్డలు ఎవరు వర్క్ ఫ్రమ్ హోమ్ అని, next task games, next video games, వీటన్నిటిని విసర్జించాలి. అవన్నీ సాతాను యొక్క క్రియలు. దైవజనులు ఎవరు వీడియో గేమ్స్ కానీ, work from home task games కానీ ఆడరండి. వాళ్ళకి ధనాపేక్ష అనేది ఉండకూడదు. సో ఈ ధనాపేక్ష ఉండడం వల్ల దేవుని యొక్క ఉగ్రతకు కూడా మనం లోన్ అవుతాం. సో ఆ రెఫరెన్స్ మీకు చెప్తానండి. సో దేవుని ఉగ్రతకి ధనాపేక్ష ఉండడం వల్ల మనం లోన్ అవుతాం అన్నమాట. సో ఆ రెఫరెన్స్ మీకు చెప్తాను. కొలొస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో 5వ వచనం చూడండి. కావున భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కాముకత్వమును, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయడి. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును. సో విగ్రహారాధన అయిన ధనాపేక్ష అనేది ఒక విగ్రహారాధనలో ఉండకూడదు. మనం దేవుని యందు భయభక్తులు కలిగి ముందు ఆయన రాజ్యాన్ని, నీతిని వెతకాలి. ఆయనే మనకి ధనాన్ని, మనకి ఏమేమి కావాలో అన్నిటి సమృద్ధిని అనుగ్రహిస్తారు. ధనం ఏ విధంగా సంపాదించాలి, ఏ విధంగా సంపాదించాలని లోకంలో పడిపోతారు. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్లు, పాప మంచి ఉద్యోగాలు, వాళ్ళందరూ మంచోళ్ళండి. ఆ డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు చెడ్డోళ్ళు అనుకోకూడదు. పాపం వాళ్ళకి ఏంటంటే పాప పనులు చేసి డబ్బులు సంపాదించుకోలేక వాళ్ళు ఏంటి, ఓహో ఈ వీటి వల్ల ఏం పాపంలాగా కనపడట్లేదు కదండి. చూసారా, మనకి సాతాన్ అనేది మన కళ్ళకి గంతలు కట్టేస్తుందండి. మనకు అది పాపంలా కనపడకుండా మనతో పాపం చేయించేస్తుంది. Satan is a very very dangerous. దాని యొక్క చర్యలు మనం తీసుకోవాలి. అది పాపమేనండి. అది ఏ విధంగా పాపమో మీకు ఏకంగా వాక్యం ద్వారా నేను మీకు చూపించాను. సో చూడండి, జారత్వము, అపవిత్రత, కాముకత్వము, దురాశ, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేడి, వాటి వల్ల దేవుని ఉగ్రత అవిధేయుల మీదకు వచ్చును. దేవుని ఉగ్రత మన మీదకు వస్తుంది. వీటన్నిటిని మనం విసర్జించాలి. వీడియో గేమ్లు, టాస్క్ గేమ్లు, వర్క్ ఫ్రమ్ హోమ్. ఓకేనండి, ఈరోజు వీడియో కంక్లూషన్ ఇదేనండి. సో మీ అందరూ జ్ఞానంగా, మనమందరం జ్ఞానంగా ఈ లోకంలో జీవించాలి. మన కష్టార్జితాన్ని కోల్పోకూడదు. మన యొక్క డబ్బుని సరైన విధంగా ఉపయోగించుకోవాలి. ఉంటానండి.